Hi guys, ఎలా ఉన్నారండి అందరూ? This is Priyanka, welcome back to our channel Supriyanka vlogs. ఇదే ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే మన ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. So this video is all about మా Cousin వాళ్ళ పాప 1st birthday అనమాట. సో పాప బర్త్డే ఉందని చెప్పేసి ఒక వన్ వీక్ ముందే మేమైతే మా ఊరు వచ్చాము, పందులపాక. మిన్ను పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట మా ఊరు రావడం. జున్ను టైంలో కూడా అంతే, వాడు పుట్టిన తర్వాత థర్డ్ మంత్ వచ్చాక మా ఊరు వచ్చాము. అప్పుడు వేరే Cousin వాళ్ళ పాపది 1st birthday ఉంది. మిన్నుకు కూడా అలానే అనుకున్నాము, థర్డ్ మంత్ వచ్చాక ఊర్లోకి వెళ్దాము అని చెప్పేసి. కానీ ఇంకా ఇలా Cousin వాళ్ళ పాపది 1st birthday అయితే ఉంది కదా, అందుకే ఇంకా సెకండ్ మంత్ అయినా ఎలానో వెళ్ళేది మా ఇంటికే కదా అని చెప్పేసి వచ్చామన్నమాట మేము. So without any further delay let's get this vlog started. ఆ ముందు రోజే మా హస్బెండ్ చెన్నై నుండి అయితే వచ్చారనమాట. ఇది ఫంక్షన్ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి వెళ్తున్నాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ దగ్గర నుండి ప్రతి దానికి అటెండ్ అవ్వాలని చెప్పారు. అందుకే ఇంక ఫస్ట్ మార్నింగ్ లేవగానే బ్రష్లు చేసేసి బ్రేక్ఫాస్ట్ చేసి వచ్చేసి అప్పుడు రెడీ అవుదాం అన్నట్టుగా వెళ్ళామన్నమాట. సో వెళ్ళేసరికి ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపరేషన్స్ కూడా స్టార్ట్ చేశారు. అందుకే ఇంకా అవన్నీ కూడా వీడియో తీసాను అనమాట. ఆ రోజు ఫ్రైడే ఆగస్ట్ సెకండ్. మా తాతయ్య నాకు అన్నీ చూపిస్తున్నారు అనమాట. ఇక్కడ ఈ వెరైటీ వండుతున్నారు, అక్కడ ఆ వెరైటీ వండుతున్నారని. అండ్ డెకోర్ కూడా అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళిపోయి నేనైతే రెడీ అయిపోయాను. ఈ డ్రెస్కి ఒక స్టోరీ ఉంది. Fifteen to eighteen years back dress అనమాట. రీడిజైన్ చేసుకొని వేసుకున్నాను నేను. దీని స్టోరీ షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. అండ్ మేము వెళ్ళేసరికి కరెక్ట్గా అప్పుడే కార్ ఎంట్రీ ఇదంతా అవుతుందన్నమాట. యాక్చువల్లీ లోపలికి వెళ్ళి కూర్చుందాం అనుకున్నాం, కానీ ఇంకా కేక్ కటింగ్ ఇదంతా స్టార్ట్ చేసేస్తాము వచ్చేయండి అని అన్నారని చెప్పేసి ఇంకా డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాము. ఈ పాపది నేమ్ రివీల్ అండ్ అన్నప్రాసన వీడియో కూడా మన ఛానల్లో ఉంటుంది. అప్పుడే సిక్స్ మంత్స్ అయిపోయిందా అని అనిపిస్తుంది ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేస్తుంటే నాకు. మమ్మీ అండ్ జున్ను వాళ్ళైతే ముందే వచ్చేసారనమాట. వాడిని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసి మమ్మీ వాళ్ళైతే తీసుకుని వెళ్ళిపోయారు. నేను రెడీ అయ్యి తర్వాత మిన్నుని రెడీ చేసి కొంచెం లేట్గా వచ్చామన్నమాట. లైక్ కేక్ కటింగ్ టైంకి వెళ్దాము అని చెప్పేసి. ఇంకా చిన్నోడు కదా ఉంటాడా ఉండడా అని డౌట్ అనిపించింది. సర్లే ఏడిస్తే ఇంక ఇంటికి వచ్చేద్దాము అని అనుకుని వెళ్ళాము. అండ్ నేను వెళ్ళేసరికి మా వాడు అప్పుడే అక్కడ ఉన్న పిల్లలతో ఫ్రెండ్షిప్ కూడా చేసేసి వాళ్ళతో తిరుగుతున్నాడు అనమాట. నాకు చూడగానే భలే హ్యాపీ అనిపించింది అసలు. ఎందుకంటే చిన్నప్పటి నుండి మా కజిన్స్ అందరం చాలా క్లోజ్గా ఉంటాము. అసలు సమ్మర్ హాలిడేస్ వచ్చిందంటే అసలు ఎన్ని గేమ్స్ ఆడుకునే వాళ్ళమో ఇప్పటికీ మర్చిపోమన్నమాట. మా అందరికీ చాలా మెమరీస్ ఉంటాయి. ఇప్పుడు మా అందరి పిల్లలు కలిసి ఆడుకుంటే భలే హ్యాపీ అనిపించింది అసలు చూడడానికి. చాలా బాగుంది చూడడానికి actually. And mean while video అయితే చూస్తున్నారు కదా, కార్ ఎంట్రీ అయితే అయిపోయింది. తర్వాత కేక్ కటింగ్ కోసం అరేంజ్ చేస్తున్నారు అనమాట పైన. ముందు కేక్ ఇవన్నీ అరేంజ్ చేసే కన్నా చిన్నపిల్లల్ని నించోబెట్టడం చాలా కష్టంగా ఉంది. ఒకడు నించోబెడుతుంటే ఇంకొకడు ముందుకు వస్తున్నాడు, వాడిని సెట్ చేసేసరికి ఇంకొకడు ముందుకు వస్తున్నాడు, అలా చేస్తున్నారు అనమాట. సో వాళ్ళని సెట్ చేసేసరికి చాలా టైం పట్టింది. ఈలోపు కింద అక్కీస్ జిందగీ అఖిల అండ్ కజిన్స్ అందరం కొన్ని ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఈ ఫంక్షన్ కోసమని హాస్టల్ నుంచి వస్తూ మా అఖిల అయితే ఫోన్ పోగొట్టుకుంది. ఆ స్టోరీ అంతా దాని ఛానల్లో పోస్ట్ చేసిందనమాట. ఎవరైనా వీడియో చూడకపోతే ఒకసారి చెక్అవుట్ చేసేయండి, ఆ వీడియో లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో. అసలు కేక్ కటింగ్ టూ మినిట్స్ అయితే పిల్లల్ని సెట్ చేయడానికి ట్వంటీ మినిట్స్ పట్టింది లిటరల్లీ. అండ్ పిల్లలందరికీ అయితే రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి వాచెస్ తీసుకొని వచ్చారనమాట. అబ్బాయిలకి అబ్బాయిల స్టైల్వి, అమ్మాయిలకి మంచిగా బార్బీ బొమ్మలు ఇవన్నీ ఉన్న తీసుకొని వచ్చారనమాట. చాలా బాగున్నాయి వాచెస్ అయితే. సో అవన్నీ ఇంకా స్టేజ్ మీద ఇచ్చేస్తున్నారనమాట కేక్ కటింగ్ ముందు. మా వాడికైతే వాచెస్ అంటే చాలా ఇష్టము, ఇంకా తీసుకోగానే నాకు తీసుకొచ్చి చూపిస్తున్నాడు. అండ్ అక్కడ వాళ్ళ తమ్ముడికి ఏది అని చెప్పేసి అడిగి వాళ్ళ తమ్ముడు కూడా వాచ్ తీసుకున్నాడు అనమాట. తీసుకోగానే అమ్మ మిన్నుది అని చెప్పేసి నాకు పట్టుకొని వచ్చి ఇచ్చాడు. వీడియోలో ఉంటుంది చూడండి మీరు. నేనైతే కజిన్స్ అందరినీ మీట్ అయ్యి సిక్స్ మంత్స్ అయిపోతుంది. ఎప్పుడో పండగల్లో మీట్ అయ్యామన్నమాట. మళ్ళీ ఇంకా మధ్యలో అసలు మీట్ అయిందే లేదు. మళ్ళీ ఇప్పుడు ఈ ఫంక్షన్కి మీట్ అయ్యామన్నమాట. అండ్ ఇక్కడ కేక్ కటింగ్ ఇదంతా స్టార్ట్ అయిపోతుంది. నేనైతే మంచిగా మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీరు కూడా చూడండి. సో ఇంకా అలా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత అప్పటికే పిలిచిన వాళ్ళందరూ వచ్చేసారనమాట. యాక్చువల్లీ ఇది మార్నింగ్ ఫంక్షన్, ఆఫ్టర్నూన్ లంచ్కి అందరినీ ఇన్వైట్ చేశారనమాట. సో ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత పాపకి అందరూ ఆశీర్వదించేసి గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే వచ్చేసి ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నారనమాట. సో ఇంకా మేము కూడా వచ్చేసాము. మా హస్బెండ్ లంచ్ బ్రేక్లో వచ్చారనమాట. సో తను వచ్చిన తర్వాత ఇంక మేము కూడా స్టేజ్ మీదకి వచ్చేసి పాపకి గిఫ్ట్ ఇదంతా ఇచ్చేసాము. ఇంకా చిన్నోడిని అయితే తీసుకురాలేదు, వాడైతే ఇంకా పడుకుని ఉన్నాడు అనమాట. సో ఇంకా డిస్టర్బ్ చేయడం ఎందుకని చెప్పేసి వాడిని తీసుకురాలేదు.
I never really know what's going Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you.
So తర్వాత మేము కూడా లంచ్ చేయడానికి అయితే వచ్చేసామన్నమాట. ఆ రోజు ఫ్రైడే. సో సగం మంది వెజ్ తినే వాళ్ళు ఉన్నారు, సగం నాన్ వెజ్ ఉన్నారనమాట. సో మంచిగా చాలా వెరైటీస్ పెట్టారు నాన్ వెజ్లో. అండ్ ఆ రోజు ఫుడ్ కూడా చాలా బాగా కుదిరింది. సో మేము కూడా కజిన్స్ అందరూ కలిసి లంచ్ చేయడానికి అయితే కూర్చున్నాము. ఏ ఫంక్షన్లో అయినా సరే మేము కూర్చున్నప్పుడే ఆ ఫోటోగ్రాఫర్ వస్తాడనమాట వీడియో తీయడానికి. అసలు మాకు ఎలా అనిపిస్తుంది అంటే, ఇప్పుడు ఈ ఫోటోగ్రాఫర్తో పాటు మా అఖిల కూడా వచ్చింది వీడియో తీసుకోవడానికి. మళ్ళీ నా ఫోన్ కూడా తీసుకుని నా ఫోన్లో వీడియో తీసింది అనమాట. కానీ అప్పటికే మేము మా లంచ్ కంప్లీట్ చేసేసాము. సో ఇంకా లంచ్ అయిపోయాక కాసేపు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చొని కాసేపు అలా మాట్లాడుకున్నాం అనమాట. ఎందుకంటే ఆ రోజు ఈవినింగే మేమైతే విజయనగరం స్టార్ట్ అయ్యి వెళ్ళిపోదాం అనుకున్నాము. అందుకే ఇంకా అత్తయ్య అయితే కాసేపు పిల్లలతో టైం స్పెండ్ చేశారు. తర్వాత మా హస్బెండ్ అత్తయ్యని దించేశారు అనమాట. సో ఇంకా విజయనగరం స్టార్ట్ అయ్యే ముందు లగేజ్ సర్దేటప్పుడు రిటర్న్ గిఫ్ట్ చూపించలేదు ఆ రోజు బర్త్డేలో ఏమి ఇచ్చారు అని చెప్పేసి మమ్మీ కార్లో పెడుతుంటే గుర్తొచ్చి ఇక్కడైతే ఓపెన్ చేసి చూపించమన్నాను అనమాట. మమ్మీ ఓపెన్ చేస్తున్నారు. సో ఇట్లా త్రీ స్టీల్ బాక్సెస్ ఉండేవైతే ఇచ్చారనమాట. గిఫ్ట్ కూడా చాలా బాగుంది. అండ్ ఆ రోజు ఈవినింగ్ అయితే వెదర్ ఎంత బాగుందంటే, యాక్చువల్లీ ముందు రోజు అంతా వర్షం పడింది. పాపం వర్షం పడిపోతుందేమో ఫంక్షన్ రోజు అని అనుకున్నాం, కానీ మార్నింగ్ నుండి అస్సలు పడలేదు. బట్ ఈవినింగ్ అయ్యేసరికి చాలా మేఘమేసేసి ఇంకా వెదర్ అయితే అదిరిపోయింది అనమాట. సో మేమైతే సిక్స్ థర్టీ ఆ టైంకి విజయనగరం అయితే స్టార్ట్ అయిపోయాము. నైట్ రీచ్ అయ్యేసరికి క్వార్టర్ టు ట్వెల్వ్ అలా అయింది. సో ఇంకందరూ ట్వెల్వ్కి నాకు విష్ చేసేసి అప్పుడు పడుకున్నారు. సో నెక్స్ట్ నా బర్త్డే వ్లాగ్ కూడా పెడతాను, డెఫినెట్గా మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ రింగ్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. సో మీరు ఏ వీడియో కూడా మిస్ అవ్వరు. That's it for the video guys. See you in another video. Bye guys.